momos చేయడానికి మనం ముందుగా మైదా పిండిలో సాల్ట్ కొంచెం ఆయిల్ వేసి ఇలా చపాతీ ముద్దలా కలిపి పెట్టుకోవాలండి. ఒక ఒక గంట రెస్ట్ ఇవ్వాలి. అప్పుడే చక్కగా స్మూత్గా వస్తాయి అన్నమాట మోమోస్. అందులోకి ఇందులోకి నఫా క్యాబేజ్ అంటే చైనీస్ క్యాబేజీ అంటారంటండి. ఇదైతే చాలా బాగుండిద్ది అంట టేస్ట్. చూసారా, ఇది లేయర్స్ లేయర్స్ లాగా ఉండిద్ది అనమాట, మన క్యాబేజ్ లాగా కాకుండా.
అలే.
మష్రూమ్స్, క్యారెట్, ఆనియన్, అల్లం వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఒక క్యాప్సికమ్ అనమాట. ఇవన్నీ సన్నగా తరుక్కొని మొదలు పెడదామండి ప్రాసెస్.
క్యాబేజీ వాటర్లో కట్ చేసి పెట్టుకొని అన్నీ కూరగాయలని సరిగా సన్నగా తరిగి పెట్టుకోవాలండి. అల్లం వెల్లుల్లితో సహా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి, సన్న ముక్కలుగా. ఇప్పుడు ఒక పాన్ పొయ్యి మీద పెట్టుకొని ఆయిల్ వేసి అల్లం వెల్లుల్లి సన్న కట్ చేసిన ముక్కలు వేయాలండి.
అందులో ఫస్ట్.
పచ్చిమిర్చి, ఇంకా ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకోవాలండి. ఉల్లిపాయ, మష్రూమ్స్ వేసి క్యాబేజ్, క్యారెట్, క్యాప్సికమ్ వేసి ఒకసారి కళాయి తిప్పి కొంచెం సాల్ట్ వేసి టేస్ట్ సరిపడా, పిండిలో సాల్ట్ వేస్తున్నాం కదండి, ఇందులో కూడా కొంచెం చూసుకుని వేసుకోవాలన్నమాట, మళ్ళీ ఎక్కువ కూడా. ఒకసారి తిప్పేసి మూత పెట్టేసి ఉంచుతామండి.
మిరియాల పొడి వేస్తున్నామండి.
ఇది మగ్గిపో వస్తుంది కదండి, మిరియాల పొడి వేసాం. ఇంకొక ఐదు నిమిషాలు మగ్గనిచ్చి ఆపేసేద్దామండి. వెనిగరు, సోయా సాసు ఆప్షనల్ అండి. మనకి ఆ ఫ్లేవర్ నచ్చితే వేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. నచ్చిన వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే వేసుకోకపోయినా పర్లా. మేము వెనిగర్ ఒకటే వేసామన్నమాట, సోయా సాస్ వేయట్లేదు. ఇంకా అయిపోయిందండి. ఇది కట్టేసి చల్లారనిచ్చుకుందాం. మోమోస్ కోసం చపాతీ రెడీ చేసుకుందాం అండి. సాయంత్రం టప్పుడు మనం ఇంట్లో చేసుకుంటే చక్కగా ఈజీగా కొంచెం పావు గంట టైం కేటాయించుకుంటే అయిపోతాయండి. బయట కొనాలంటే వన్ ఫిఫ్టీ హండ్రెడ్ అలా ఉంటాయండి, ఐదు పీసులు వస్తాయి. ఇలా ఈ సైజు సరిపోతుందండి. అన్నీ ఇలా చేసి పెట్టుకొని తర్వాత స్టఫింగ్ చేసుకుందాం. ఇప్పుడు స్టఫ్ చేసుకుందామండి. షేపు మన ఇష్టం అనమాట, మనకి ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. మేము ఇలా చేసాం. ఇది ఒక షేప్ అండి, ఇది ఒక రకం, అదొక రకం, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, మన ఇష్టం అండి. ఇలా చేసి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నామండి. ఇడ్లీ ప్లేట్కి ఆయిల్ రాసుకొని దానిలో సర్దుకొని ఒక ట్వంటీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకోవాలండి. స్టీమర్ ఉంటే స్టీమర్లో అయినా పెట్టుకోవచ్చు. అదండి, అన్నీ సర్ది పెట్టుకొని ఉడికించుకున్నాం. ఇలా అన్నీ సర్దుకొని ఒక ఇరవై నిమిషాలు స్టీమ్ చేసుకుందామండి. ఇరవై నిమిషాలు ఆగి ఇవైతే రెడీ అయిపోయాయండి, తీసి పెట్టుకున్నాం. ఇది టమాటా కెచప్ కానీ లేదంటే షెజ్వాన్ సాస్ కానీ నంచుకొని తింటే చాలా బాగుంటాయండి. చాలా టేస్ట్, సింపుల్గానే అయిపోతాయండి. పావు గంట ఒక ఇరవై నిమిషాలు టైం కేటాయించుకోవాలి మనం. చాలా టేస్ట్గా ఉంటాయండి. ఎలా ఉన్నాయో చూద్దామండి. చూడండి, వేడి వేడి మోమోస్ రెడీ అండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. మీరు కూడా చేసుకొని ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.